Hello all, welcome to our channel. ఇంతకుముందు క్లాస్లో మనం టెన్త్ బయో నుంచి నైన్త్ లెసన్ వరకు ఉన్నటువంటి బిట్స్ని చూసాం కదండి, ఎక్సెప్ట్ సిక్స్త్ లెసన్. ఈ టెన్త్ లెసన్ తర్వాత సిక్స్త్ లెసన్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. చాలామంది చెప్తున్నాను, మీరు ఇంట్రడక్షన్ పార్ట్ సరిగ్గా వినట్లేదేమో, చేస్తానండి. అందులో చాలా మరి ఎక్కువ బిట్స్ ఉన్నాయి, వాటిని రికార్డ్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. సో అంత టైం నాకు లేదు కాబట్టి కొంచెం కొంచెంగా రికార్డ్ చేస్తున్నాను. సో అవన్నీ కలిపి అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది. సో టెన్త్ లెసన్ వరకు అయిపోయిన తర్వాత అది అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఇవాళ వచ్చేసి ఈ క్లాస్లో టెన్త్ బయోలో టెన్త్ లెసన్ అయినటువంటి, అంటే లాస్ట్ లెసన్ సహజ వనరులు, ఇందులో ఉన్నటువంటి బిట్స్ని చూద్దాము. ఇందులో ఫస్ట్ పాయింట్, వరంగల్ జిల్లాలో భూగర్భ జలాలు పుష్కలంగా ఉన్నది వనపర్తి గ్రామం. నెక్స్ట్ ఇక్కడ మీకు తెలుసా అని చెప్పేసి కొన్ని బిట్స్ ఇచ్చారండి. అవి ఏంటంటే, నీటి ప్రవాహాలకు అడ్డంగా రాళ్ళు మట్టితో అడ్డకట్టలు కట్టి ఏర్పాటు చేసేటటువంటి నీటి నిల్వలను ఇంకుడు చెరువులు అంటారు. బంకమట్టి, ఇసుక, కంకర, గులకరాళ్ళు మొదలైన వాటిని బాగా కలిపి ఒకదానిపైన ఒకటి వచ్చేటట్లుగా పొరలు పొరలుగా చెరువు నేలను అంచుల వెంబడి కప్పుతారు. తర్వాత దీనిని గట్టిగా కుదురుకునేలాగా చేస్తారు. వ్యవసాయం కోసం నీటిని సరఫరా చేయడానికి మట్టి కట్టకు తూము ఏర్పాటు చేస్తారు. పూర్తి నీటి నిల్వ మట్టానికి అడుగు మట్టానికి మధ్య నాలుగవ వంతు ఎత్తులో తూమును ఏర్పాటు చేస్తారు. అందువల్ల తగినంత నీటిని విడుదల చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఇది వచ్చేసి మీకు తెలుసా అని చెప్పేసి ఇచ్చినటువంటి బిట్స్ అండి. నెక్స్ట్ పాయింట్, నీటి కొరత తీవ్రంగా గల గ్రామం వడ్డిచెర్ల. వరంగల్ జిల్లాలో భూగర్భ జలాలు పుష్కలంగా ఉన్నటువంటిది వనపర్తి గ్రామం. అండ్ అదేవిధంగా నీటి కొరత తీవ్రంగా గల గ్రామం Vaddicherla. Next point, central for world solidarity. ఇది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్లో ఉందండి. అయితే ఈ సెంట్రల్ ఫర్ వరల్డ్ సాలిడారిటీ చేపట్టినటువంటి ప్రాజెక్టు గ్రామాల్లో ఎండిపోతున్న బావులలో నీరు చేరుకునేలా అండ్ అదేవిధంగా భూగర్భ జలాలపై సుస్థిరత్వంపై దృష్టిని కేంద్రీకరించింది. నెక్స్ట్ పాయింట్, డ్రిప్ మరియు స్ప్రింక్లర్లతో సూక్ష్మ నీటి పారుదల మైక్రో ఇరిగేషన్ పద్ధతులను అనుసరించేలాగా రైతులు స్ఫూర్తి పొందారు. దీనివల్ల ఈ సెంటర్ ఫర్ వరల్డ్ సాలిడారిటీ చేపట్టినటువంటి ప్రాజెక్టులో భాగంగా గ్రామాల్లో ఎండిపోతున్నటువంటి బావుల్లో నీరు చేరుకునేలాగా అండ్ భూగర్భ జలాలపై సుస్థిరత్వంపై దృష్టి కేంద్రీకరించిందండి. సో అందులో భాగానే వీళ్ళు డ్రిప్ మరియు స్ప్రింక్లర్లతో సూక్ష్మ నీటి పారుదలను పాటించేలాగా రైతులకి స్ఫూర్తినివ్వడం జరిగింది. నెక్స్ట్, వర్షపు నీటి సంరక్షణకై ఇంకుడు గుంతలను తవ్వారు. నెక్స్ట్, ఇంకుడు గుంతలు ఎండిపోయినటువంటి బోరు బావుల్లో తిరిగి నీటి నిల్వలు పెంచడానికి తోడ్పడతాయి. నెక్స్ట్ పాయింట్, సిమెంట్ ఇటుకలు లేదా రాళ్లతో ముప్పై సెంటీమీటర్ల మందం గల గట్లు కట్టలను నిర్మిస్తారు. నెక్స్ట్ పాయింట్, భూమిపై గల మొత్తం నీటిలో సముద్రాలు, మహాసముద్రాలు, భూగర్భ జలాల్లో ఉన్నటువంటి నీరు నైంటీ సెవెన్ పర్సెంట్ ఉప్పు నీరే. Next, two point five to two point seven five percent కేవలం మంచినీరు. దీనిలో వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ నుంచి రెండు టూ పర్సెంట్ వరకు నీరు గ్లేషియర్లు, మంచు, హిమపాతం రూపంలో గడ్డ కట్టుకొని ఉంది. Next point, zero point seven to zero point eight percent మంచినీరు భూగర్భ జలంగా నేలలో నీటి ఆవిరి రూపంలో ఉండటం జరిగింది. And zero point zero one percent కంటే తక్కువ పరిమాణంలో మంచినీరు ఉపరితల జలం రూపంలో సరస్సులు, నదులలో ఉంది. నెక్స్ట్, ఇక్రిసాట్. ఇక్కడ ఇక్రిసాట్ ఫుల్ ఫామ్ ఏంటంటే International Crop Research Institute for Semi Arid Tropics. Next వచ్చేసి మీకు తెలుసా అని చెప్పేసి ఇక్కడ కొన్ని బిట్స్ ఇచ్చారండి. అవి ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఋతుపవనాల రాకడలో మార్పులు సంభవించడం వలన భూగర్భ జల వినియోగం పైన ఒత్తిడి పెరిగింది. సో డ్రిల్లింగ్, లోతైన గొట్టపు బావులు, బోరు బావులను తవ్వడం వంటి చర్యల వలన విచక్షణారహితంగా రాష్ట్రంలోని భూగర్భ జలాన్ని వాడడం వలన ఈ వనరు బాగా తరిగిపోతున్నది. సో మన రాష్ట్రంలో నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ టూ ఈ మధ్యకాలంలో సరాసరి నీటి స్థాయి మూడు మీటర్ల దాకా తగ్గింది. నెక్స్ట్ వన్, పూర్వం వాటర్ షెడ్ అంటే రెండు నదులు లేదా కాలువల మధ్య గల భూ ప్రాంతాన్ని వాటర్ షెడ్ అనేవారండి. సో పూర్వం వాటర్ షెడ్ ఆధారంగా నిపుణులైనటువంటి రైతులు గ్రామ సరిహద్దులను నిర్ణయించేవారు. అయితే రెండు గ్రామాల మధ్య గల మురుగునీటి పారుదల వ్యవస్థ ఆధారంగా ఈ హద్దులు నిర్ణయించబడేవి. వ్యవస్థలోని సభ్యులందరూ వీటిని సామాజికంగా అంగీకరించేవారు. నెక్స్ట్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును పోచంపాడు ప్రాజెక్ట్ అని కూడా అంటారు. ఇది గోదావరి నదిపై ఉన్న ప్రాజెక్టు. అయితే తెలంగాణ ప్రాంతంలోని అధిక భాగానికి ఇది జీవనాధారం. కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నల్గొండ, ఖమ్మం జిల్లా వాసులందరి యొక్క అవసరాలను ఈ ప్రాజెక్టు తీరుస్తుంది. గోదావరి నదిపై ఇతర రాష్ట్రంలో ఆనకట్ట నిర్మించడం వలన ఎక్కువ శాతం నీరు తెలంగాణకు చేరకుండానే పై రాష్ట్రాలలో నిల్వ చేయబడుతుంది. అయితే ఆగస్టు రెండు వేల పదమూడు గణాంకాల ప్రకారం చూసినట్లయితే ఈ ప్రాజెక్టు యొక్క అంచనా వేయబడినటువంటి నీటి నిల్వ సామర్థ్యం ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ టీఎంసీలు.
అండ్ నెక్స్ట్ పాయింట్, డైక్లు లేదా అడ్డుకట్టలు నిర్మించడం ద్వారా నల్ల కాలువ లేదా లక్ష్మీ కాలువ. ఈ లక్ష్మీ కాలువ అనేది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రిజర్వాయర్ నుంచి వచ్చేది. సో ఈ నల్ల కాలువ లేదా లక్ష్మీ కాలువకు దగ్గరలో గల ఇరవై ఎనిమిది ఎండిన బావుల్లోకి నీరు చేరేలా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వర్షపు నీటిని సంరక్షించుకోగలగడం అనేది కూడా జరుగుతుంది. సో ఒక్కొక్క నీటి నిల్వ నిర్మాణానికి నీటి వినియోగదారుల సంఘం అనేది ఏర్పడింది. ఈ నిర్మాణాలలో నిల్వ చేయబడినటువంటి నీరు ఎండిన బావుల్లోకి భూగర్భ జలంగా నీరు చేరుటకు మాత్రమే ఉపయోగించబడింది. నెక్స్ట్ పాయింట్, నేలలో నైట్రోజన్ నిల్వలు పెరిగేందుకు గట్ల మీద గ్లైరిసిడియా మడ్రి. ఇక్కడ గ్లైరిసిడియా మడ్రి అనేది పొడి నేలలో పెరిగేటటువంటి లెగ్యూమ్ కుటుంబానికి చెందినటువంటి ఒక మొక్క. అయితే ఈ నేలలో నైట్రోజన్ నిల్వలు పె పెరిగేందుకు గాను గట్ల మీద ఈ గ్లైరిసిడియా మడ్రి అనేటటువంటి మొక్కలను పెంచుతున్నారు. నెక్స్ట్, వెడల్పు చాళ్ళు తీయడము, మైక్రో ఇరిగేషన్ అంటే సూక్ష్మ నీటిపారుదల పద్ధతులను పాటించడం ద్వారా ఒక హెక్టార్కు రెండు వందల యాభై కిలోలకు పైగా కందులు, యాభై కిలోలకు పైగా మొక్కజొన్నలు అనేటివి అధికంగా పంట పండించడం జరుగుతుంది. నెక్స్ట్, బిందు సేద్యం అమలు వలన డెబ్బై శాతం నీరు పొదుపు చేయగలిగారు. అండ్ ఇంత మంచి విధానం అనేది ప్రపంచవ్యాప్తంగా రెండు శాతం వ్యవసాయ భూముల్లో మాత్రమే అమలవుతుంది. నెక్స్ట్ పాయింట్, అయితే ఇక్కడ బీడు భూముల అభివృద్ధి మొక్కల పెంపకంలో భాగంగా కొత్తపల్లి అనేటటువంటి గ్రామంలో నీటి యాజమాన్య దిశగా చేసినటువంటి ఒక ప్రయత్నం అని ఇచ్చిన దానిలో కొన్ని పాయింట్స్ ఇచ్చారండి. అదేంటంటే జీరో పాయింట్ త్రీ మీటర్స్ ఎత్తు కట్ట కట్టలను పది మీటర్ల దూరానికి ఒకటి చొప్పున కాంటూర్ కందకాలను ఏర్పాటు చేశారు. వీరు రెండు వేల ఐదు వందల పండ్ల చెట్లు అండ్ అదేవిధంగా టేకు చెట్లు నాటారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉన్న మొత్తం నీరు మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు వేల మిలియన్ల క్యూబిక్ అడుగులు. నెక్స్ట్ వచ్చేసి అందులో ఉపయోగించబడిన మొత్తం నీరు రెండు వేల మూడు వందల టీఎంసీ. అండ్ దీనిలో నీటిపారుదలకు రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది టీఎంసీలు అండ్ గృహ అవసరాలకు ఇరవై ఒక్క టీఎంసీలు, పరిశ్రమలకు పది టీఎంసీలు అండ్ శక్తి ఉత్పాదకతకు వన్ టీఎంసీ నీరు అనేది ఉపయోగించడం జరిగింది. ఇది వచ్చి నేను ఇక్కడ రాయలేదండి, జస్ట్ ఇక్కడ మీకు చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి అవసరమయ్యేటటువంటి నీరు మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది టీఎంసీలు. అయితే దీనిలో నీటిపారుదలకు మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు టీఎంసీ, గృహ అవసరాలకి నూట ఇరవై రెండు టీఎంసీ, పరిశ్రమలకు యాభై ఒకటి టీఎంసీ అండ్ శక్తి ఉత్పాదకతకు రెండు టీఎంసీలు అవసరం. అయితే ఈ ఏదైతే క్యాల్కులేషన్ ఉందో చాలామంది చెప్పలేదని మిస్ చేశారని చెప్పేసి అంటారని చెప్పేసి నేను ఇక్కడ రాయకుండా జస్ట్ చెప్పేశానండి. ఓకే. అండ్ గోదావరి, కృష్ణ వంటి పెద్ద నదులు ఉన్నప్పటికీ కూడా భూగర్భ జలాలే వ్యవసాయానికి, నీటిపారుదలకి మూలాధారం. ఎక్కడ? తెలంగాణలో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నీరు పునరుద్ధరించదగినటువంటి వనరు. నెక్స్ట్ పాయింట్ యుఎన్డిపి. ఇక్కడ యుఎన్డిపి ఫుల్ ఫామ్ ఏంటంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం. దీని ప్రకారం చూసినట్లయితే ఒక వ్యక్తికి సంబంధించి వార్షిక నీటి సరఫరా పదిహేడు వందల ఘనపు మీటర్ల కన్నా తక్కువగా ఉన్నట్లయితే ఆ ప్రాంతంలో నీటి వనరులు బాగా తగ్గిపోతున్నాయని చెప్పేసి అర్థం. నెక్స్ట్ పాయింట్, ఐక్యరాజ్య సమితి యొక్క ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అనగా ఆహార మరియు వ్యవసాయ సంస్థ యొక్క అంచనా ప్రకారము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి వివిధ దేశాల్లో నివసిస్తున్నటువంటి వన్ పాయింట్ ఎయిట్ బిలియన్ల ప్రజలు నీటి కొరతతో సతమతమవుతారు. నెక్స్ట్ ఇక్కడ మీకు తెలుసా అని చెప్పేసి కొన్ని బిట్స్ ఇచ్చారండి. అవి ఏంటంటే ప్రపంచంలోని చాలా ప్రాంతాల్లో నీటి వినియోగం పైన నిషేధాలు ఉన్నాయి. అందులో ఆస్ట్రేలియాలో కరువు వల్ల సంభవించినటువంటి తీవ్రమైన నీటి కొరత వలన తోటలకు నీళ్లు పెట్టడం, వాహనాలు కడగటం, ఈత కొలను నీటితో నింపడం వంటి కార్యకలాపాలను నిషేధించాలని ఉత్తర్వులు జారీ చేశారు. అందువల్ల ప్రజల్లో నీటి వినియోగంపై అవగాహన కలిగింది అండ్ అదేవిధంగా వృధాను అరికట్టగలిగారు. నెక్స్ట్ పాయింట్, తిరిగి ఉత్పత్తి చేయగల సహజ వనరులను పునరుద్ధరింపదగిన వనరులు అంటారు. అంటార్కిటికా తప్ప మిగిలిన అన్ని ఖండాల్లోనూ అడవులు ఉన్నాయి. నెక్స్ట్ పాయింట్, ప్రపంచానికి అడవులు ఊపిరితిత్తుల వంటివి మరియు కొత్త జీవితానికి పోషకాలను అందించేటటువంటి ప్రముఖ స్థానం. నెక్స్ట్, ప్రతి సంవత్సరం భూమిపై ముప్పై ఆరు మిలియన్ల ఎకరాల అడవులు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సగం భాగం కన్నా ఎక్కువ భాగం నరికివేయబడుతున్నాయి. నెక్స్ట్, అడవులను నరికివేయడం వలన వన్యజాతుల ఆవాసాలు నాశనమవుతాయి అండ్ అదేవిధంగా నేల కోత ఎక్కువ అవుతుంది. నెక్స్ట్, హరిత గృహ వాయువులు విడుదలై భౌగోళిక వెచ్చదనానికి దారితీస్తాయి. ప్రపంచంలో విడుదలయ్యే హరిత గృహ వాయువులు మొత్తంలో ఫిఫ్టీన్ పర్సెంట్ వాయువులు అడవులను నరకడం వలనే విడుదలవుతున్నాయి. నెక్స్ట్ పాయింట్, రాజస్థాన్లో వైష్ణోయులు చేసినటువంటి కార్యక్రమం మనకు మార్గదర్శకం. ప్రకృతిని కాపాడేందుకు ఇరవై తొమ్మిది నియమాలతో స్వయం చట్టాన్ని చేసుకున్నారు. నెక్స్ట్ పాయింట్, పునఃచక్రీయం వలన చెట్లను సంరక్షించవచ్చును. ఫర్ ఎగ్జాంపుల్, చైనా మరియు మెక్సికో దేశాల ప్రజలు రాయడానికి మరియు ఇతర అవసరాలకు వాడే కాగితాన్ని, కార్డ్బోర్డును తిరిగి వాడటం ద్వారా అడవులని సంరక్షిస్తున్నారు. నెక్స్ట్ పాయింట్, ఒకే పొలంలో ఒకే రకం పంటను పలుమార్లు పండించడం వంటి లోపభూయిష్టమైనటువంటి వ్యవసాయ పద్ధతులు నేలలోని పోషకాలను తొలగిస్తాయి. సో నెక్స్ట్ పాయింట్, నేలల సంరక్షణ విధానాలలో కాంటూర్ పట్టి పంటల పద్ధతి ఒకటి. నెక్స్ట్ పాయింట్, ఈ విధానంలో నేలవాలుకు అడ్డంగా గాలి వీచే దిశకు అడ్డంగా దున్ని ఒక్కొక్క వరుసలో ఒక్కొక్క రకం పంటను వేస్తారు. నెక్స్ట్ పాయింట్, ఉదాహరణకి ఒక వరుసలో మొక్కజొన్న, మరొక వరుసలో గోధుమ, ఇంకొక వరుసలో క్లోవర్ అనగా పులిచింత పంటలను పండించడం. నెక్స్ట్ పాయింట్, భూ భూమిపై నివసిస్తున్న జీవుల్లో గల వైవిధ్యమే జీవ వైవిధ్యం. నెక్స్ట్, నేడు జీవులు అంతరించే రేటు సహజంగా జరిగే దానికన్నా వెయ్యి రెట్లు ఎక్కువ అని అంచనా. నెక్స్ట్, ప్రతి సంవత్సరం శాస్త్రవేత్తలు వేల కొలది కొత్త జీవుల్ని కనుగొంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, పనామాలో పంతొమ్మిది వృక్షాలను తెలుసుకున్నాక శాస్త్రవేత్తలు పన్నెండు వందల వివిధ బీటిల్స్ జాతులను కనుగొన్నారు. దీనిలో ఎనభై శాతం జాతులు అంటే ఎనభై శాతం జాతుల గురించి అస్సలు తెలియదు. నెక్స్ట్ పాయింట్, భూమిపై నివసిస్తున్నటువంటి జాతుల సంఖ్యను గూర్చి వివిధ అంచనాల ఆధారంగా ప్రతి సంవత్సరం మనం రెండు వందల నుంచి ఒక లక్ష జాతుల్ని కోల్పోతున్నాము. నెక్స్ట్ పాయింట్, ప్రపంచం మొత్తంలో యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు వృక్ష జాతులను ఔషధాల తయారీలో ఉపయోగిస్తున్నాము. పెట్రోలియం ఉత్పత్తులను వాహనాల్లోనే కాకుండా ప్లాస్టిక్, సింథటిక్, రబ్బర్, నైలాన్, మందులు అండ్ అదేవిధంగా సౌందర్య ఉత్పత్తుల మైనం, పరిశుభ్రత ఉత్పత్తులు అండ్ అదేవిధంగా వైద్య పరికరాల మొదలగునవి తయారు వాటి యొక్క తయారీలో ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ పాయింట్, శాస్త్రవేత్తలు శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయాలను అన్వేషిస్తున్నారు. కార్లు, ఇతర వాహనాలు నడపటానికి శక్తిని అందించగల అండ్ అదేవిధంగా పునరుద్ధరించదగిన జీవ ఇంధనాలను ఉత్పత్తి చేయుటకు ప్రయత్నిస్తున్నారు. దీనిలో భాగంగానే ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ని మీకు తెలుసా అని చెప్పేసి ఇచ్చారండి. అది నేను ఇక్కడ రాయలేదు, బట్ చెప్తాను. బయోడీజిల్ ఉత్పత్తికి జట్రోపా కర్కాస్ అనేటటువంటి మొక్క విత్తనాలను వాడటం అనేది శక్తి సుస్థిరత్వానికి సుస్థిరత్వాన్ని సాధించడంలో భారతదేశం యొక్క ప్రణాళికలో ముఖ్యమైన ఘట్టం. అయితే జట్రోపా మొక్కల పెంపకం పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలయన్స్ కంపెనీతో ఒక ఒప్పందాన్ని చేసుకుంది. జట్రోపా మొక్కలను పెంచి నాణ్యమైన బయోడీజిల్ను ఉత్పత్తి చేయడానికి ఈ కంపెనీ కాకినాడ వద్ద రెండు వందల ఎకరాల స్థలాన్ని సేకరించింది. జీవ ఇంధనాలను తయారు చేసే పద్ధతిని బయో ఎస్టరిఫికేషన్ అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ పాయింట్, అల్యూమినియం ఫెరస్ యొక్క ఖనిజ నిలువలు లేదా ఖనిజ నిక్షేపాలు కనుమరుగైపోతుండడం వలన వాటి ధరలు చాలా పెరిగేటటువంటి అవకాశం ఉంది.
నెక్స్ట్ పాయింట్, పర్వత ప్రాంతాలలో తవ్వకాలు చేపట్టి ఉపరితల మృత్తికను నిర్మూలించడం వలన ఎంటీఆర్ అనగా మౌంటైన్ టాప్ రిమూవల్ అండి. అయితే ఇతర తవ్వకాల వలన పర్యావరణం అనేది నాశనం అవుతుంది. నెక్స్ట్ పాయింట్, పునఃచక్రీయ పద్ధతులు ఖనిజ వనరులను సంరక్షించటంలో సహాయపడతాయి. ఎగ్జాంపుల్, జపాన్లో కార్ తయారీదారులు ఆటోమొబైల్స్ తయారీలో వాడేటటువంటి చాలా పదార్థాలను పునఃచక్రియం చేస్తారు. అండ్ అదేవిధంగా అమెరికాలో ఉత్పత్తి అయిన ఇనుములో సుమారు ఒకటి బై మూడవ వంతు ఇనుము ఆటోమొబైల్స్ నుంచి పునఃచక్రియం చేయబడినదే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సంరక్షణ పట్ల ఆసక్తి ఒక నమ్మకం కాదు, పురాతన కాలంలోని ఋషులు కూడా గుర్తించిన నిజం. మానవ జంతు వృక్ష రూపాలన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి సంబంధాన్ని కలిగి ఉన్నాయి. దీనిలో ఏ ఒక్కదానికి ఆటంకం కలిగినప్పటికీ అది మరొక దానిపై ప్రభావాన్ని చూపుతుంది. ఇలా అన్నవారు ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారండి. ఎప్పుడు అన్నారు ఇలా అంటే సిక్స్త్ మార్చ్ నైన్టీన్ ఎయిటీన జరిగినటువంటి ప్రపంచ సంరక్షణ విధాన రూపకల్పన సమయంలో ఇలా చెప్పడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిది సంవత్సరాల కాలంలో చాలా దేశాలు వాటి పర్యావరణ వనరులను దృష్టిలో ఉంచుకొని జీవనాన్ని కొనసాగించాయి. కానీ తాజా అంచనాల ప్రకారం మూడొంతుల మానవ జనాభా పునరుద్ధరింపలేని విధంగా వనరులను వినియోగిస్తున్నారు. వనరుల పునరుద్ధరణలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పర్యావరణ సంరక్షణకు అవసరమయ్యేటటువంటి four R reduce, reuse, recycle, recover. దీని గురించి ఇక్కడ ఇచ్చారండి, నేను క్లియర్ ఇక్కడ రాయలేదు. బట్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వన్ రెడ్యూస్ అంటే తగ్గించడం, అనగా వనరులను వృధా చేయకుండా వినియోగించడం. అంటే కారుతున్న నల్లాలను, పంపులను సరిచేయడము, స్నానాల గదిలో షవర్ల వాడకం తగ్గించడం ద్వారా నీటి వినియోగాన్ని మనం తగ్గించవచ్చు. అండ్ అదేవిధంగా అవసరం లేని సమయాల్లో విద్యుత్ దీపాలను, ఫ్యాన్లను ఆర్పడం వలన విద్యుత్ శక్తిని పొదుపుగా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రీయూజ్ అంటే తిరిగి వాడడం, పునర్వినియోగం అనగా పారేయకుండా తిరిగి ఉపయోగించుకోవడం. కాగితాన్ని తిరిగి వాడడం వలన మొక్కలను కాపాడడమే కాకుండా కాలుష్యాన్ని కూడా తగ్గించిన వారమే అవుతాము. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి రీసైకిల్ అంటే పునఃచక్రియం. అయితే ఇది అన్నిసార్లు మనకు సాధ్యం కాకపోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాస్టిక్ని పునఃచక్రియం చేయడం అనేది చాలా క్లిష్టమైన అండ్ అదేవిధంగా ప్రమాదకరమైనటువంటి ప్రక్రియ. అయితే ప్లాస్టిక్ గల సంక్లిష్టత వలన ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. నెక్స్ట్ ప్లాస్టిక్ వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని రకాల నష్టాలు కూడా ఉన్నాయి. ఒక రకమైన ప్లాస్టిక్ను అదే రకం నుంచి పునఃచక్రియం చేయాలి. కావున వివిధ రకాల ప్లాస్టిక్లను పునఃచక్రియం చేయడానికి ముందు వేరు చేయాలి. ఒక్కొక్క దానికి I mean ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా రీసైకిల్ చేయవలసి ఉంటుంది. సో వీటిని రీసైక్లింగ్ ప్రక్రియను గురి ప్రక్రియకు కనుక గురి చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రతి రకాన్ని కూడా వేరు చేయాలి. నెక్స్ట్ రికవర్ అనగా తిరిగి ఏర్పాటు చేయడం. కర్మాగారాలు, రోడ్ల నిర్మాణం కోసం చెట్లను కొట్టివేసినప్పుడు అడవులను నరికివేసినప్పుడు ప్రత్యామ్నాయంగా మరొక చోట చెట్లను పెంచడం అనేది అవసరము. ఇవి వచ్చేసి పర్యావరణ సంరక్షణకు అవసరమయ్యేటటువంటి four R re reduce, reuse, recycle, recover గురించిన ఇన్ఫర్మేషన్. టెక్స్ట్ బుక్లో సంరక్షణ సమూహాలు అని చెప్పేసి కొన్ని కొన్ని బిట్స్ ఇచ్చారండి. అవి ఏంటంటే నేలను ఏ విధంగా ఉపయోగించాలో, ఏ ఏ ప్రాంతాల్లో నేలను ఉద్యానవనాలకు, సంరక్షణ కేంద్రాలకు కేటాయించాలో ప్రభుత్వం చట్టాలను రూపొందిస్తున్నది. అయితే పరిశ్రమల్లో కాలుష్య నియంత్రణ పరికరాలను అమర్చుకోవడం వంటి విధానాల ద్వారా పర్యావరణాన్ని కాలుష్యం నుంచి కాపాడటానికి కూడా ప్రభుత్వం చట్టాలను చేస్తుంది. అయితే వనరులను సంరక్షించేటటువంటి వారికి పర్యావరణ మిత్ర వంటి బహుమతులను కూడా ఇస్తున్నది. ఎన్నో అంతర్జాతీయ సంస్థలు సంరక్షణ పట్ల శ్రద్ధ చూపుతున్నాయి. వర్షారణ్యాలను కాపాడటం, జంతువులను అంతరించిపోకుండా సంరక్షించడం మరియు గాలిని శుభ్రపరచడం వంటి కార్యకలాపాలను సంస్థ సభ్యులు బలపరుస్తున్నారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ప్రభుత్వం ప్రైవేట్ సమూహాల సమ్మేళనం the International Union for the Conservation of Nature I U C N. ఇక్కడ ఐయుసిఎన్ ఫుల్ ఫామ్ ఏంటండి? The International Union for the Conservation of Nature ఏర్పడింది. ఏ ఇయర్లో? నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో. ఇది ఆవాసాల వన్య వన్యప్రాణుల సంరక్షణలకు సంబంధించినటువంటి పనులను నిర్వర్తిస్తుంది. అండ్ ఇది పంతొమ్మిది వందల ఎనభైలో ప్రపంచ సంరక్షణ విధానాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇది వచ్చేసి సంరక్షణ సమూహాలు ఇచ్చినటువంటి బిట్స్ అండి. ఇంతటితో టెన్త్ బయోలో ఉన్న టెన్త్ అంటే లాస్ట్ లెసన్ అనేది ఫినిష్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ లెసన్ని నేను అప్లోడ్ చేసి ఫుల్ వీడియోని కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. ఓకేనా? అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, అండ్ మీ సజెషన్స్ని, ఒపీనియన్స్ని కూడా కామెంట్ చేయండి. Thanks for watching.